సీన్ 1. పాత దేవాలయం, చీకటి మబ్బుల మధ్య. ఓ అడవి మధ్యలో విరిగిపోయిన పునాదులతో ఒక పాత దేవాలయం. అక్కడ ఏదో శక్తి ఉంది. అది వెలుగుతో కాదు, చీకటి తేజస్సుతో ప్రకాశిస్తుంది. సీన్ 2. విగ్రహం వెలుగు కాక ఛాయలతో నిండినదై. దేవాలయం లోపల ఒక విగ్రహం ఉంది. ఆ విగ్రహం చీకటిలో మెరుస్తుంది. దాని కళ్ల నుంచి వెలుగు కాకుండా నీలి అగ్ని వెలుతుంది. సీన్ 3. యువతి ప్రవేశం. ఒక యువతి మాళవిక ఓ దీపాన్ని పట్టుకుని ఆ ఆలయంలో అడుగుపెట్టింది. అది ఏ దేవత ఆలయం అని ఎవరూ చెప్పలేరు. కాని ఆమె ఆకర్షితమవుతుంది. సీన్ 4. విగ్రహం మెల్లగా కదలడం. ఆమె సమీపించగానే విగ్రహం కళ్లలో నుంచి వెలుగు పెరిగింది. దాని ఛాయ వెనుక ఒక దేవత ఆకృతి కనిపించింది. చీకటి తేజస్సుతో కళలు మెరిసిపోయాయి. సీన్ 5. ప్రాచీన రహస్యము, దేవత శక్తి. వెనకటి కాలంలో ఆ దేవత చీకటి శక్తిని నియంత్రించేది. కాని ఆమె శక్తిని భయపడి మిగిలిన దేవతలు ఆమెను బంధించారు. సీన్ 6. శాప బంధనాలు. ఆమె తలపై శాపం వేసి చంద్రగ్రహణం సమయంలో మాత్రమే శక్తి పొందేలా చేశారు. ఆమె అలుపెరుగని తేజస్సు చీకటి రూపంలోనే వెలిగేది. సీన్ 7. యువతి శక్తిని గ్రహించడం. మాళవిక ఆ దేవత రక్త బంధువు. ఆమె తలపైనే ఇప్పుడు అదే శక్తి చేరింది. ఆమె శరీరం చుట్టూ ఛాయల మెరుపులు మెరిశాయి. సీన్ 8. తుది మలుపు. దేవత మళ్లీ ఉజ్జీవించింది. ఆమె కన్నుల్లోంచి వెలుగు కాదు, తీక్షణం. ఇప్పుడు ఎవరు శక్తివంతులు, ఎవరు చీకటిలో చిక్కుకున్నవారు?